Welcome to Shyam Institute YouTube channel. So ఈరోజు మనం వచ్చేసరికి rrb జేఈకి సంబంధించి జూనియర్ ఇంజనీరింగ్కి సంబంధించి సో నోటిఫికేషన్ అనేటువంటిది మనకి త్వరలోనే రిలీజ్ చేయడం జరుగుతుందండి. దానికి సంబంధించి ఒక షార్ట్ నోట్ అనేటువంటిది మనకి ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చినటువంటి న్యూస్, ఒక్కసారి దాన్ని మీరు గమనించాలి. సో ఇక్కడ వచ్చేసరికి మనకి junior engineering next department metallurgical superintendent chemical metallurgical అసిస్టెంట్కి సంబంధించినటువంటివి లెవెల్ సిక్స్ పోస్టులు అండి ఇవి. దీనికి సంబంధించి మొత్తం మనకి పోస్టులు ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ ఒకసారి మీరు గమనించాలి, రెండు వేల ఐదు వందల డెబ్బై పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మరి దీనికి ఏజ్ లిమిట్ కానీ గమనిస్తే మనకి ఇక్కడ సో మీరు గమనించాలి eighteen to so thirty three years అనేది మనకి ఏజ్ లిమిట్ ఉంది. ఓకేనా, పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల వరకు ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి కూడా అక్కడ మనకి సో అప్లై చేసుకోవచ్చండి. మొత్తం పోస్టుల సంఖ్య వచ్చేసరికి రెండు వేల ఐదు వందల డెబ్బై పోస్టులు ఇవ్వడం జరిగింది. సో ఇవి మనకి వచ్చేసరికి జూనియర్ ఇంజనీరింగ్ సో జేఈ పోస్టులు అనేది అంటాము. సో దీనికి సంబంధించి సో ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో సో దాన్ని ఒకసారి మీరు ఇక్కడ గమనించాలి. ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే ఏజ్ లిమిట్ అనేది eighteen to thirty three years ఉంది. అలాగనే మనకి ఇక్కడ రిజర్వేషన్స్ అనేవి కూడా వర్తిస్తాయండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసరికి వేకెన్సీస్ రెండు వేల ఐదు వందల డెబ్బై పోస్టులు ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మీకు త్వరలోనే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసరికి అప్లికేషన్స్ అనేవి మనకి సో ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అనేది మనము ఒకసారి ఇక్కడ గమనించాలండి. సో ఇవి స్టార్టింగ్ అనేటువంటిది మనకి అప్లికేషన్స్ అనేవి మరి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అంటే ఒకసారి ఈ డేట్ మీరు గమనించాలి. సో ఇక్కడ నుండి మనకి ముప్పై ఒకటో తారీఖు నుంచి అంటే ఈ అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నుంచి మనకి సో అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇది ఎప్పుడుంది అంటే లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకి నవంబర్ ముప్పయో తారీఖు అనేది మనకి లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. కానీ దీని గురించి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మనకి త్వరలోనే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సో దీని గురించి ఇన్ డీటెయిల్గా మీ ముందుకు నేను తీసుకురావడం జరుగుతుంది. Okay, thank you, all the best.